ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు గర్భవతులందరూ కూడా సుఖంగా ప్రసవం అయితే బాగుండని ప్రార్థనలు చేస్తూ ఉంటారు కొంతమంది ఆశీర్వచనాలు పొందుతూ ఉంటారు మరి ఇట్లా సుఖ ప్రసవం కోసం ఇంకా అనేక మంచి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు మరి ఈ రోజుల్లో సుఖంగా న్యాచురల్ డెలివరీ అయ్యే సంఖ్య తగ్గిపోయింది సిజేరియన్ ఆపరేషన్ ద్వారా బిడ్డను తీసే పరిస్థితి అవుతూ ఉంది మరి ఇలాంటి కండిషన్స్లో ఈ రోజుల్లో న్యాచురల్ డెలివరీని నైంటీ సిక్స్ పర్సెంట్ అంటే వంద మంది ఆచరణ చేస్తే తొంభై ఆరు మందికి న్యాచురల్ డెలివరీ అవుతున్నది అని పరిశోధనల ద్వారా నిరూపించిన ఒక వాస్తవాన్ని మీకు తెలియజేస్తాం మరి ఏం చేస్తే అట్లా ఫ్రీ డెలివరీ అవుతుంది అనేది ఎదురు చూస్తూ ఉంటారు వారు ఎంత చింపుల్ విషయం ఎంత ఇష్టమైన విషయం అది ఎవరికీ కష్టంగా అనే విషయం కానీ డెలివరీ అవడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫిక్గా ఉంది రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఇరాన్ వారు ఖర్జూర పండుకి ఫ్రీ డెలివరీ అవ్వటానికి న్యాచురల్ డెలివరీ అవ్వటానికి చాలా దగ్గర సంబంధం ఉందని సైంటిఫిక్గా రుజువు చేశారనమాట వీళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ని తొంభై ఒక్క మందిని తీసుకున్నారు అంటే బాగా నెలలు నిండిన వారిని ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అంటే ఇక డెలివరీకి ఒక నాలుగైదు వారాలు ఉందనగా అలాంటి వారందరినీ తీసుకుని వాళ్ళకి రోజుకి డెబ్భై ఐదు గ్రాముల ఖర్జూర పండుని తినిపించారు ఖర్జూర పండు అంటే బ్లాక్ ఖర్జూర పండా లేకపోతే రెడ్డా లేకపోతే ఇంకొక రకరకాల కంపెనీలు ఉంటాయి కదా ఇట్లాంటివి అనేది అక్కర్లేదు ఖర్జూర పండు ఏ రకం తిన్నా అందులో వెరైటీస్ ఇవన్నీ కానీ ఖర్జూర పండు అట్లా తినిపిస్తే ఈ తొంభై ఒక్క మందిలో తొంభై ఆరు పర్సెంట్ స్త్రీలకి డెలివరీ ఫ్రీగా అయింది న్యాచురల్ డెలివరీ అయింది ఇందులో నలభై పర్సెంట్ స్త్రీలకి డెలివరీ టైం కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ టైంలో ఫ్రీగా డెలివరీ అయిపోయిందంట న్యాచురల్ డెలివరీయే కానీ నలభై పర్సెంట్కి ఇంకా ఆక్సిటోసిన్ లాంటి ఇంజెక్షన్స్ కూడా చేయవలసిన అవసరం రాకుండా బాగా సుఖమైన ప్రసవం జరిగిందట అంటే ఎంత మంచి రిజల్ట్స్ ఖర్జూర పండు ఇస్తున్నాదో చూడండి ఇక్కడ మరి అంటే ఖర్జూర పండు మీద స్పెషల్గా ఎలా పరిశోధన చేశారనమాట ఏ మార్పులు వస్తున్నాయి ఖర్జూర పండు తిన్నప్పుడు అందులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఇవన్నీ కూడా గర్భాశయ ముఖద్వారము బాగా తెరుచుకునేటట్లు చేస్తున్నదట అందుకని ఆ మజిల్స్ అవి కూడా బాగా రిలాక్స్ అయ్యి బాగా సాగేటట్టు చేయటానికి మరి యూట్రస్ మజిల్స్ కూడా బాగా తోసేటట్టు సర్విక్స్ ముఖద్వారం బాగా విచ్చుకొని ఫ్రీగా బిడ్డ బయటికి రావటానికి ఆ మార్గాలన్నింటినీ రెడీ చేస్తున్నదట ఆ ఖర్జూర పండు అందుకని దీనివల్ల ఇంత చక్కటి బెనిఫిట్ వస్తున్నదని మరి పరిశోధనలో రుజువైంది కాబట్టి రెండు వేల పదిహేడులో మరి కాకరగాయ తినో లేకపోతే చేదుగా ఉండే వ్యాపాకులు తినండి అంటే భయన్ని ఎట్లా కుదురుతాయండి ఈ రోజుల్లో మాకు అసలే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నోటికి వికారం బాగోదనుకోవచ్చు కానీ ఇక్కడ ఖర్జూర పండు నోటికి ఎంత కమ్మగా ఉంటుందండి మరి చాలామంది ఖర్జూరం తింటే కూడా వెయిట్ పెరిగిపోతామేమో అంత తీపి కదా అని ఆలోచిస్తూ ఉంటారు ఖర్జూర పొండు అంతంత తినేస్తే మళ్ళీ ఎక్కడన్నా షుగర్ వస్తుందేమో అని చాలామంది ఇంకా అనుమానిస్తూ కూడా ఉంటారు మరి స్వీట్లు తింటే షుగర్ వస్తుంది పంచదార అంతంత వాడితే షుగర్ వస్తుంది ఎప్పుడన్నా వాటి మీద అనుమానం వచ్చిందే ఖర్జూరపండు మీద వచ్చేస్తుంది మంచి మీద ఎప్పుడు అనుమానించడం మనిషికి ఉన్న గుణం అట్టట అనుమానాలు పక్కన పెట్టుకోండి గర్భవతులు రోజు ఒక డెబ్భై ఐదు గ్రాముల ఖర్జూరం అంటే రెండు పూట్ల వాడుకుంటే మంచిది అనమాట ఉదయం ఒక పది ఖర్జూరాలు సాయంకాలం ఒక పది ఖర్జూరాలు తీసుకుంటే కొన్ని చిన్న సైజ్ అయితే అంత దోగుతాయి బాగా డెబ్బై ఐదు గ్రాములు అయిపోతుందనమాట అలాగనక తీసుకుంటే ఇట్లా రోజు రెండు పూట్ల ఖర్జూర పొళ్ళు తింటే గర్భవతికి చాలా మంచిది ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తింటే గర్భవతులకు మంచిదని మనం చెప్పుకుంటూ ఉంటాం కాస్త ఉదయం మొలకెత్తిన విత్తనాలు నానబెట్టిన వేరసంపు పుళ్ళు పచ్చి కొబ్బరి ఇలాంటి పెట్టుకు తింటే చాలా మంచిది సాయంకాల పూట బాదం పప్పు పప్పు జీడిపప్పు పచ్చ గుమ్మడి గింజలు ఇట్లాంటి పప్పులు తినమంటాం నా పెట్టుకుని ఇలా ఈ రెండు పూట్ల తినే న్యాచురల్ హై ప్రోటీన్ డైట్తో పాటు ఖర్జూర పళ్ళు ఉదయం ఒక ఎనిమిది పది అన్న సాయంకాలం ఒక ఎనిమిది పది అన్న అట్లా పెట్టుకుంటే మీకు డెబ్భై డెబ్భై ఐదు గ్రాముల ఖర్జూర పళ్ళు వెళ్ళిపోతాయి అనమాట ఇలా తింటమనేది ఇక ఐదు వారాల ముందు డెలివరీ సమయానికి అట్లా తిన్నా ఈ ఫలితం బాగా కనపడుతుంది ముందు నుంచి తింటే ఇంకా మంచిది కానీ ఇన్ని గ్రాములు చొప్పున ఇక్కడ మాత్రం బాగా తీసుకోవాలని గుర్తుపెట్టుకోవాలి ముందు నుంచి తినండి ఒక ముప్పై నలభై గ్రాములు యాభై గ్రాములు కానీ డెలివరీ టైం దగ్గర పడే కొద్దీ లాస్ట్ ఫైవ్ వీక్స్ ఇట్లా డెబ్బై ఐదు గ్రాముల చొప్పున ఖర్జూర పండు తింటే ఈ ఫలితాలు మనం పొందవచ్చు అంటున్నారు ఈ ఖర్జూర పండు ఒట్టిగా మనం అట్లా తినేస్తున్నప్పుడు పళ్ళు జివ్వమంటాయి ఆ తీపికి జలతరిస్తు ఉంటాయి ఇంకోటి ఏవి తినాలనిపించినట్టుగా అయిపోతుంది వెకట కొట్టేసినట్టు అనిపిస్తుంది అనమాట అందుకని ఫస్ట్ ఖర్జూర పండు తినకూడదు డైరెక్ట్గా ఒట్టి ఖర్జూర పండే తింటే అట్లాంటి ఫీలింగ్ వస్తుంది అందుకని దీన్ని తినే టెక్నిక్ ఏమిటంటే మీరు ఏదన్నా మొలకలు కొబ్బరి ఇట్లాంటివి తింటున్నారు అవి నోట్లో వేసుకుని నములుతూ దాని మధ్యలో ఖర్జూర పండు కొరుక్కోండి ఇంత అప్పుడేమవుతుందంటే డైరెక్ట్గా పండు తీపి తగలకుండా ఇతర పదార్థాలతో కాంబినేషన్ ఇచ్చి నవ్వినప్పుడు ఖర్జూర పండు డైరెక్ట్గా పంటికి ఎఫెక్ట్ చేయదు ఇక తీపి అనిపించదు అట్లా పళ్ళు జివ్వను జలతరిచ్చినట్టుగా ఫీలింగ్ రాదు ఇట్లా తినాలి సాయంకాలం డ్రై నట్స్ తినేటప్పుడు కూడా నానబెట్టుకున్న నట్స్ కొన్ని నోట్లు వేసి నమిలి అప్పుడు ఖర్జూరం ఒకటి కొరకు తినండి అట్లా అలా తింటే మీకు సౌకర్యంగా అనిపిస్తుంది అనమాట మరి ఖర్జూర పండు తింటే గర్భవతులకి చాలా బలం కూడా వస్తుంది వంద గ్రాముల ఖర్జూర పండు తీసుకుంటే నూట నలభై నాలుగు కిలో క్యాలరీలు శక్తి ఉంటుంది అనమాట ఫ్రెష్ వాట్లు మరియు ఇతర పళ్ళన్నీ ముప్పై శక్తి నలభై శక్తి యాభై శక్తి ఖర్జూర పండు పళ్ళ పళ్ళకంటే డబల్ బలం అన్నమాట ఇక్కడ అందుకని అట్లా రెగ్యులర్గా వాడుకుంటే మంచిది దీనివల్ల ఐరన్ కంటెంట్ బాగా పెరుగుతుంది పుష్టి బాగా పెరుగుతుంది మీకు తక్షణ శక్తి వస్తుంది కాబట్టి నీరసం తగ్గుతుంది ఏ పండ్లైనా అరిగి లోపలికి వెళ్ళేదానికంటే ఖర్జూర పండు ఇంకా స్పీడ్గా డైజెషన్ అయితే తొందరగా బ్లడ్లోకి వెళ్ళిపోయి వెంటనే శక్తి వస్తుంది అనమాట అందుకని ఇవన్నీ ఖర్జూర పండు వల్ల చక్కటి లాభాలు కొంతమంది గర్భవతులకి ప్రెగ్నెన్సీలో షుగర్ వస్తుంది అలాంటి వారు ఇన్సులిన్ ఇంజక్షన్ తీసుకుంటారు వాళ్ళకి మనం చెప్పిన ఆహార నియమాలు కనుక ఫాలో అయితే డయాబెటీస్ తగ్గటానికి డయాబెటీస్ ఇన్సులిన్ లేకుండా నార్మల్కి వచ్చేస్తుంది అప్పటి నుంచి ఖర్జూర పండు తినే మీకు ఏమీ కాదు లేకపోతే షుగర్ ఉన్న అంతంత ఇన్సులిన్ తీసుకునేటప్పుడు ఇంతంత ఖర్జూరాలు డెబ్బై ఐదు గ్రాములు తిన్నారనుకోండి బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి మళ్ళీ డోస్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి అలాంటి వారు ముందు డయాబెటీస్ని పోగొట్టుకోవడానికి ట్రై చేసి అప్పుడు ఖర్జూర పౌండు తింటే మంచిదన్నమాట ఒకసారి మీరు సిజేరియన్ ఆపరేషన్ చేయించుకున్న వారైనా సరే ఈసారి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడైనా ఇది ట్రై చేసి చూడండి న్యాచురల్ డెలివరీ అవ్వడానికి ఖర్జూర పొండ్ ఇంతగా ఉపయోగపడుతుందని మీకు తెలియచేస్తూ నమస్కారం